చేశాను.
అవును, గౌతమ బుద్ధ చేశారు మీరు.
రాజ్ కందుకూరి దానికి ప్రొడ్యూసర్ అండి.
హుహు. ఇప్పుడు హ్మ్, పరిచ
ఇప్పుడున్న చాలా పాపులర్ ప్రొడ్యూసర్ ఆయన, ఆయన Trending లో ఉన్న ప్రొడ్యూసర్, ఫామ్లో ఉన్నారు.
అవును. అవును.
అయితే ఆయన దాని నిర్మాత, వాళ్ళ నాన్నగారు అంటే మా గురువుగారు సద్గురు శివానందమూర్తి గారు దాని కథ సమకూర్చారండి.
ఇప్పుడు మీకు కూడా సద్గురు శివానందమూర్తి గారేనా మీకు?
అవునండి, కథ ఆయనే, వారి శిష్యుడే నేను కూడా.
ఓకే. అట్లాగా.
వారి శిష్యులంటే వారి భావాలను అభిమానించే అనేక మందిలో నేను ఒకడిని.
ఎందుకు చాలామంది ఆ శివానందమూర్తి గారిని మ్, ఆరాధిస్తూ ఉంటారు?
ఎందుకంటే ఆయన ఆధ్యాత్మికతని ఒక వాస్తవంగా ఒక నిజంగా చెప్పారండి ఆయన. ఒకటి, రెండు అర్థమయ్యేట్టుగా చెప్పారు, మూడు దానికి ఒక రకమైన ఆరా ఏమి క్రియేట్ చేయలేదు ఆయన. ఆయన చెప్పినంత వన్ టు వనే చెప్పారు, అంటే గురు శిష్య సంబంధంలాగా చెప్పారు. అంతేగాని ఆయన అనేక వేల మందికి లక్షల మందికి అడ్రస్ చేస్తూ జర్నలైజ్ చేస్తూ చెప్పేవాళ్ళు కాదు.
ఓకే.
తర్వాత భారతీయ సాంప్రదాయం గురించి కానీ లేకపోతే భారతీయ ఇతిహాసాల గురించి కానీ అద్భుతంగా అర్థమయ్యేట్టుగా చెప్పడంలో గురుగారు ఎప్పుడు మర్చిపోలేము మనం. ఆయన ఆయన ఒక ఒక సంఘటన చెప్పారు నాకు.
ఓకే.
నేను ఆయన ఆయన రెండు రచనలు నేను సీరియల్గా తీశానండి. ఒకటేమో మన కథ అని ఒకటి ఆయన రచన ఆయనే, ఇంకొకటేమో అది ఇది గౌతమ్ బుద్ధ.
ఓకే. ఓకే.
మన కథలో అహల్య పాత్ర మనకు తెలుసు.
అవును.
అహల్యని గౌతముడు షా ఏమంటారు అతని శాప శాపం ఇచ్చేసి, అంటే ఇంద్రుడు ఆయన వేషంలో వచ్చి ఆమెతో ఉన్నప్పుడు కూడినప్పుడు ఆ నెక్స్ట్ ఆయన అది కనుక్కొని ఇలా పాతివ్రత్యం భంగమైంది కాబట్టి అని శాపం ఇచ్చాడని మనకు తెలిసిన కథ.
అవును. అవును. అవును.
అయితే గౌతముడు గురుగారు ఏం చెప్తారంటే శివానందమూర్తి గారు, గౌతముడు ఒక మహాత్ముడు, మహాముని, మునీశ్వరుడు. ఆయన ఎట్లాగా అబద్ధం చేసుకుంటాడు భార్యని, ఆయన ఎందుకు శాపం ఇస్తాడు?
ఓకే.
మరి శాపం ఇవ్వకుండా ఈ సంఘటన ఎట్లాగా అన్నాను. అంటే అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఆమె ఏమంది, ఈ గౌతముని అహల్య భార్య అహల్య ఏమందంటే, నేను అపవిత్రాలనైనాను, నేను పవిత్రత పొందాలి అంటే నేను మీకు సంబరాలు సమకూర్చాలన్నా మీతో కలిసి యజ్ఞయాగాదులో పాల్గొనాలన్నా నేను పవిత్రత అవసరం. నేను పవిత్రత సంపాదించాలంటే దానిగా నేను తపస్సు చేసుకోవాలనుకుంటున్నాను అంతే. అంటే ఆయన కాకపోతే ఆయన ఏమని చెప్పాడు, ఆయన తపస్సు చేసుకోవడానికి స్త్రీ సహజమైన దేహం ఇది, అంటే స్త్రీ సహజమైన అనేకమైన దేహ సంబంధమైన విషయాలు ఉంటాయి, పనికి వస్తుంది పనికిరాదు. సో అలాగా అది కాక అది అలాంటప్పుడు తపస్సు ఎలా చేస్తావు అంటే దానికి మరి ఏం చేయమంటారంటే, నీకు నేను ఒక వరం ఇస్తాను, నేను శిలామయ రూపం కల్పిస్తాను, నీకు శిలగా ఉంటావు, శిలామయ రూపంలో నీకు చైతన్యం ఉంటుంది, రూపం మాత్రం ఉపరితలం శిల శిలగా ఉంటుంది, శిలగా ఉంది కాబట్టి దేహ సంబంధమైన సమస్యలు ఉండవు, బట్ నీ చైతన్యం ఉంటుంది కాబట్టి తపస్సు మీద కాన్సన్ట్రేట్ చేస్తావు. ఎప్పుడైతే రామపాదం సోకుతుందో అప్పుడు ఇది విమోచన అవుతుంది అన్నట్టు. అంటే గురుగారు ఏం చేశారు, శాపం అని నమ్మిందని వరంగా మార్చి చెప్పారు.
ఓకే.
అది ఒక ఒక సాంప్రదాయం పట్ల, ఒక మానవత్వం పట్ల ఉన్న వ్యక్తులు అన్వయించాల్సిన విషయం అది.
ఓకే.
లేకపోతే భర్తకు తెలుసు భార్య తప్పు చేయలేదని, ఎట్లా శాపం ఇస్తాడు ఆయన?
అదే.
ఆమె వరం ఇచ్చాడు, ఆమెకి శిలామయ రూపం కల్పించాడు ఆమెకి అనేది చెప్పినప్పుడు ఇలాంటి చాలా చెప్తారు గురువుగారు.
ఓకే.
ఆశ్చర్యపోయామని నేను. అసలు ఆయనకి
మీరు ఎన్నిసార్లు కలిసి ఉంటారు ఆయన్ని?
వందల సార్లు అండి.
బా అది వైజాగ్లోనే ఎక్కడ ఉంటారు కదా ఆయన?
భీమిలీలో ఉంటారు, భీమిలీలో ఉంటారు.
భీమిలీలో.
ఎందుకంటే ఆయనతో రెండు ప్రాజెక్ట్స్ చేశాం కదా, మన కథ అని చేశాను. మన కథ సందర్భంగా గురువుగారు చెప్తే నేను టైప్ చేసుకోవటమే.
మనకు అది దేంట్లో వచ్చిందండి?
మన కథ దూరదర్శన్లో వచ్చిందండి, దానికి కూడా నంది అవార్డు వచ్చింది.
ఓకే. ఓకే.
తర్వాత గౌతమ్ బుద్ధ, ఆ రెండు సందర్భాల్లో నేను అదృష్టం ఏంటంటే నేను ఆయనతో కలిసి బుద్ధ సర్క్యూట్ మొత్తం తిరిగానండి. అంటే ఎక్కడి నుంచి మొదలుపెట్టి బోధ్గయా నుంచి మొదలుపెట్టి నేపాల్ లుంబినివనం దాకా వెళ్ళాము గురుగారితో పాటే.
హుహు.
తర్వాత కాశీనగరం, తర్వాత సారనాథ్, ఇవన్నీ కూడా గురుగారి రాజగృహ ఇవన్నీ చెప్తున్నప్పుడు ఆయన అసలు అక్కడే ఇంతకుముందు గత జన్మలో నడయాడానా అని అనిపించేది మాకు.
ఓకే.
చెప్పేవాడు ఇక్కడ ఇలా జరిగింది, అక్కడ అలా జరిగింది అది చెప్తుంటే అది ఆయన చెప్తుండగా చూడడం అనేది ఒక అదృష్టం, అది అది మహద్భాగ్యం, అది నాకు కలిగింది.
ఓకే.
తర్వాత సినిమా చేసాము, సినిమా కూడా అవార్డ్స్ వచ్చినాయి. సినిమా ఇరవై ఏడు దేశాల్లో కూడా వెళ్ళింది, అది వంద రోజులు ఆడింది హిందీలో.
ఓకే.
ఒక మంచి ఇప్పటికి కూడా దాదాపు దాదాపు యూట్యూబ్లో కోటి మంది చూస్తుంటారండి.
ఓకే.
యూట్యూబ్లో అవైలబుల్ ఉంది అది, చాలామంది చూస్తుంటారు. అట్లా నైన్ మిలియన్స్ అంటే అదే దాదాపు.
తర్వాత అండి, మీకు అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటి?
కరెంటు లేని గ్రామం అది, అది కొడకంచి అని ఉంది. అంటే కంచికి వెళ్ళలేని వాళ్ళు కొడకంచికి రావచ్చని అంటారు. కొడకంచిలో మంచి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, అక్కడ ఒక బంగారు బల్లి కూడా ఉంది.
ఎక్కడండి అది? కొనకంచి
కొడకంచి అనేది పటాన్చెరు అండి, దగ్గరే, పటాన్చెరు దగ్గర నుంచి దగ్గరే ఉంటుంది, పది కిలోమీటర్లు ఉంటుంది.
ఇక్కడ దగ్గరలోనే? ఓకే.
సో అక్కడ నేను పుట్టి పెరిగింది. మా నాన్న వ్యవసాయదారుడు, అంటే అమ్మ కూడా అంటే ఆమె గృహిణి.
ఓకే. ఓకే.
ఇక చిన్నప్పుడు కథలు చెప్తూ ఉండేది, ఈ బొమ్మలు కదిలే మేఘాలు చూపించేది, కథలు చెప్తూ ఉండేది. అట్లా అలవాటు, అమ్మ ద్వారా అలవాటైంది.
ఎంతమంది మొత్తం మీరు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ?
మేము మొత్తం ఇద్దరు మగపిల్లలు, ఐదుగురు ఆడపిల్లలు అండి.
ఓకే.
మా అన్నయ్య, తర్వాత నేను, తర్వాత ముగ్గురు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు.
ఓకే.
తర్వాత
ఈ పుస్తక పరిజ్ఞానం అంతా ఎప్పుడు వచ్చింది మీకు చదవటం అంతా?
పుస్తక పరిజ్ఞానం నేను బాలం సంఘంలో చేరానండి చిన్నప్పుడు. ఆంధ్ర బాలం సంఘం, న్యాయపతి రాఘవరావు గారు, తర్వాత నవీన బాల సంఘం ఉండేది చిక్కడపల్లిలో. అక్కడి నుంచి వాళ్ళ నాటకాలు వేయటం, నాటకాలు రాయటం. నేను ఏడో క్లాస్ చదువుతున్నప్పుడే నాటకం ఒకటి రాశాను. అది అప్పుడే ఆంధ్ర బాల సంఘంలో నాన్నగారు వస్తున్నారు బాబోయ్ అని దానికి అవార్డు వచ్చింది.
ఓకే.
అట్లా మొదలైన తర్వాత ఇండియన్ నేషనల్ థియేటర్స్ అని ఉంది. ఇండియన్ నేషనల్ థియేటర్స్లో నేను మరో ప్రపంచం పిలిచిందని రాశానండి. దానికి బెస్ట్ డైరెక్టర్, బెస్ట్ స్క్రిప్ట్ వచ్చింది. నేను డైరెక్టర్, రైటర్ కూడా.
ఓకే.
అందులో వేసిన కవిపురపు రామ్ అనే ఆయనకి మా ఫ్రెండ్ వాడు కూడా, వాడికి బెస్ట్ యాక్టర్గా వచ్చింది. ఇండియన్ నేషనల్ థియేటర్స్ ముప్పై వార్షికోత్సవంలో వేసాం రవీంద్ర భారతిలో.
ఓకే.
సో అట్లాగా ఇదంతా ఒక కళ అంటే ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే. Education ఎడ్యుకేషన్ ఏంటి, ఏం చేశారు?
ఇంకా అది నేను డిగ్రీ చేశాను సార్. అది చేసి తర్వాత చెన్నై వెళ్ళిపోయాను.
ఇక్కడ ఉస్మానియానా?
ఉస్మానియా అంటే ఉస్మానియాలో మన నాంపల్లిలో ఇది చేశాను, ఇంటర్ ఇంటర్మీడియట్ చేశాను.
ఓకే.
రామచంద్రలో డిగ్రీ చేశాను. అక్కడి నుంచి
చెన్నై మరి ఎవరిని పంపించారా లేకపోతే ఊరు మీరు మీరే వెళ్ళిపోయారా?
చెన్నై అంతకుముందు ఏం చేశానంటే బి నరసింహరావు గారి దగ్గర పనిచేశాను వెళ్ళే ముందు.
చెన్నై వెళ్ళే ముందు ఏ దాసి సినిమాకా?
రంగుల కళ రంగుల కళకు చేశానండి.
రంగుల కలకి.
రంగుల కళ రంగుల కళకు చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్నాను. తర్వాత ఆయన దగ్గర వెళ్ళడం కూడా ఏంటంటే అసలు ఆయన ఫస్ట్ ఖాళీ లేదని చెప్పారు. వాళ్ళ బ్రదర్ ఉన్నారు వేదకుమార్ గారు అని, ఆయన చెప్పాడనమాట. ఆయన ఏం చెప్పాడంటే అంతా అయిపోయింది అని నాకు భగీరథ గారు పరిచయం చేశారండి.
ఎవరండి?
భగీరథ జర్నలిస్ట్ భగీరథ గారు భగీరథ గారు మా ఇంట్లో కొంతకాలం రెంట్కున్నారు లాంగ్ బ్యాక్, ఆయన పెళ్ళి కూడా అవ్వకముందు.
భగీరథ. ఓకే ఓకే
సో ఆయన ఏం చేశారంటే నరసింహరావు గారికి ఇట్లాగా ఒక అబ్బాయి ఉన్నాడు చేస్తానని చెప్పి వేదకుమార్కి చెప్పాడు, బ్రదర్కి చెప్పాడు.
ఓకే.
వాళ్ళే షూటింగ్ వెళ్తున్నారు, అప్పుడు స్కూల్ నడుపుతుంటారు నరసింహరావు గారి బ్రదర్ అండి.
వేదకుమార్ గారు అంటే స్కూల్ నడుపుతూ ఉంటారు ఆయన. అవును అవును
ఆయన ఊరు వెళ్తున్నారు, ప్రజ్ఞాపూర్ వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు ఏం చేశామంటే అక్కడ అడిగాను నన్ను, నేను అడిగాను వెళ్ళి, అంటే ప్లేస్ లేదు అక్కడ షూటింగ్లో కూడా లేదు అన్నాడు. ఇలా కాదని చెప్పి కనుక్కుని వాళ్ళకంటే ముందే బస్సు ఎక్కి వెళ్ళి ఆ లొకేషన్ అక్కడ ఉన్నాను నేను. అది సాగర సంగమంలో కమలాసన్ కనబడుతూ ఉంటాడు కదా మాటి మాటికి, నాకు ఉద్యోగం ఇస్తారా అని.
అవును అవును.
అట్లా నేను కనబడితే ఆయన ఇట్లా చూస్తే నరసింహరావుకి నేను కనబడామండి సార్ అని. మళ్ళీ ఇట్లా పెడితే ఏంటో ఇక్కడ ఏంటి నువ్వు అని అంటే, సార్ నేను వస్తానంటే ఏమో కారులో అది ప్లేస్ లేదని చెప్పారు వ్యాన్లో, నేను బస్ ఎక్కి వచ్చాను, నేను ఎట్లా అని. ఇక ఆయన చూసి సరే చేర్చుకున్నాడు. ఇంకా నిర్బంధ శిశరికం మొదలై తర్వాత అనుబంధంగా మారిపోయింది.